కోరిన కోర్కెలు తీరుస్తూ కొంగు బంగారంగా విరచిల్లుతున్న ఏడు శనివారాలు వెంకన్న దర్శనం ఏడేడు జన్మాల పుణ్యఫలం అని భక్తుల నమ్మకం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కార్తీక మాసం ఆఖరి శనివారం అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఆలయం భక్తులతో కిటకిటలాడింది. సినీ హీరో ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయించుకున్నారు. ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లా సూర్య చక్రధర్రావు స్వామి దర్శనం చేయించి వేద ఆశీర్వచనం, స్వామి చిత్రపటం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం మూడవ వీధుల్లో ఏడు ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శించుకునే భక్తులకు సౌకర్యం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
జై శ్రీమన్నారాయణ. నేను ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు ఏడు శనివారాలు దేవుడు అంటారు ఆయన్ని. నేను అంతకు ముందు రెండు సార్లు వచ్చాను. నాకు ఎంతో నమ్మకం కలిగి మళ్ళీ నేను ఏడు శనివారాలు మొక్కుకొని తండ్రికి ఈరోజు ఈ శనివారం రావటం జరిగింది. ఇక్కడ చూస్తే మీకు నలభై నుంచి యాభై వేల మంది జనం ఉన్నారు చుట్టూ. నాకు ఎలా అనిపించిందంటే నేను ఎక్కడున్నాను, నేను ఏంటి వైకుంఠమేమో అనిపించింది నాకు. అంటే దేవుడి యొక్క మహత్యం అంత గొప్పగా ఇక్కడ దేవుడు దైవం, తర్వాత ఇక్కడ ఉన్న బ్రాహ్మణులందరూ కూడా ఎంతో భక్తితో మనకి ఆ పూజలు జరిపించడం నాకు చాలా ఆనందం అనిపించింది. నేను ఏడు శనివారాలు మొక్కుకొని వచ్చాను. ఇప్పుడు ఒక వారం ఏడు ప్రదర్శనలు చేశాను. ఇంకా నేను ఆరు వారాలు కూడా ఈ గుడికి రావడం జరుగుతుంది. భక్తులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి, ఒకసారి తండ్రి గుడిలో అడుగు పెడితే చాలు మన జన్మ ధన్యం. ఎందుకంటే నాకు అంత నమ్మకం కలిగింది ఆ తండ్రిని చూశాక. ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.